Hi friends, welcome to Sriharsha Cooking Channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి పురాతన కాలం నాటి Akbhar Sweet. ఈ స్వీట్ పేరే Akbhar Sweet అండి. ఈ పేరు ఎందుకు వచ్చిందంటే అక్బర్ కాలం నాటిది, అక్బర్కు చాలా ప్రీతికరమైన స్వీట్ కాబట్టి దీని పేరు Akbhar Sweet అనేది పడిపోయింది. మరి ఆలస్యం చేయకుండా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎన్ని తిన్నా ఇంకా ఇంకా తినాలనిపించేంత మైల్డ్ స్వీట్గా ఉండే ఈ అక్బర్ స్వీట్ను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. Akbhar Sweet చేయడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మైదా పిండిని తీసుకుంటే అరకప్పు వరకు ఉప్మా చేసుకునే బొంబాయి రవ్వను వేసుకోవాలి. తర్వాత ఇవి రెండు పూర్తిగా కలిసేలా కలిపేయండి. ఇప్పుడు దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. నెయ్యి ఆయిల్ రెండు సమాన క్వాంటిటీలో తీసుకోండి. ఇలా కొద్దిగా వేడెక్కిన తర్వాత దీనిని పిండిలో వేసేసి చేతి కాలకుండా ముందు స్పూన్తో కలిపేయండి. తర్వాత వేడి తగ్గిన తర్వాత చేత్తో పిండిని పూర్తిగా కలిపేయండి. ఇలా పిండిలో ఎక్కువ క్వాంటిటీలో నూనె నెయ్యి వేయడమే ఈ స్వీట్ యొక్క రహస్యం అండి. ఈ స్వీట్ అంత టేస్టీగా ఉండడానికి మెయిన్ రీజన్ వచ్చి నెయ్యి నూనె ఎక్కువ మోతాదులో తీసుకోవడం. చూడండి, పిండిలో లైట్గా వాటర్ని స్ప్రింకిల్ చేస్తూ చపాతీ ముద్దలా సాఫ్ట్గా చేసుకోవాలి. మనం తీసుకున్న పిండి మోతాదుకు నెయ్యి నూనె ఎక్కువగా వేయడం వల్ల వాటర్ చాలా తక్కువగా పడుతుంది. జస్ట్ ఒక two three tablespoon water add చేసి ఇలా ముద్దలా చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక అరగంట పాటు రెస్ట్ ఇవ్వండి. ఈలోపు మనము షుగర్ పాకం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి ఏ కప్పుతోటి మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు షుగరు, పావు కప్పు వాటర్ వేసి ఇలా షుగర్ కలిసేలా ఓసారి కలిపేయండి. తర్వాత ఒక అర టీ స్పూన్ యాలకుల పొడిని వేసి మధ్య మధ్యలో గట్టి తీగ పాకం అంటే ముదురు తీగ పాకం వచ్చే వరకు మనము ఈ పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ ఒక టూ త్రీ టైమ్స్ చెక్ చేయండి. ఇక్కడ ముదురు పాకం వస్తేనే బాదుషాకు పైన షుగర్ కోటింగ్ అనేది కనపడుతుంది కాబట్టి ఇలా చూడండి, ముదురు తీగ పాకం వచ్చే వరకు, ఈ స్టేజ్ వచ్చే వరకు పాకాన్ని ప్రిపేర్ చేయండి. ఇలా ముదురు పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి చల్లారకుండా పక్కన పెట్టేయండి. ఇప్పుడు అరగంట పాటు రెస్ట్ ఇచ్చిన పిండిని క్యాప్ తీసి ఒక వన్ మినిట్ పాటు పిండిని మళ్ళీ నీడ్ చేసుకోవాలి. కొంచెం గట్టిగా అవుతుంది కాబట్టి ఒక వన్ మినిట్ నీడ్ చేసి మనం గులాబ్ జామున్కు ఎంత సైజుల్లో బాల్స్లా చేసుకుంటామో ఆ మాదిరిగా అన్నిటినీ బాల్స్లా ప్రిపేర్ చేసుకోండి. ఇలా బాల్స్ అన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత అరిచేతిలోకి తీసుకొని కొంచెం రోల్లా ఇలా పొడవుగా రోల్ చేయండి. తర్వాత మన ఇంట్లో గవ్వలు చేసే పీట ఉంటుంది కదా, ఆ పీట పైన ఈ ఒక్కొక్క రోల్ని పెట్టేసి వీడియోలో చూపిస్తున్నట్టు కొద్దిగా ప్రెస్ చేశారంటే వాటికి ఉన్న ఘాట్లు అనేది దీనిపైన పడి చక్కగా చూడడానికి అందంగా ఉంటుంది. డీప్ ఫ్రై చేసేటప్పుడు లోపల వైపు కూడా పిండి చక్కగా గోలుతుంది. ఒకవేళ మీకు గవ్వలపీట లేకపోతే మామూలుగా నైఫ్తో కూడా దీనిపైన ఘాట్లు పెట్టేసుకోవచ్చు. మీకు ఎలా వీలైతే, ఎలా ఈజీ అనిపిస్తే అలా చేసేయండి. గవ్వల పీట లేకపోతే చపాతీ చేసే పీట పైన కూడా ఇదే మాదిరిగా రోల్లా చేసిన దాన్ని కొద్దిగా పొడవుగా కొంచెం మందంగా ప్రెస్ చేసి నైఫ్తో వీడియోలో చూపిస్తున్నట్టు లీఫ్ షేప్లో ఘాట్లు పెట్టండి. చూడడానికి అందంగా ఉంటుంది, పిండి కూడా లోపల వైపుకు పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకొని ప్లేట్లో పెట్టేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మంటని సిమ్లో పెట్టుకొని ఆయిల్లో పట్టినన్ని మాత్రమే వేయండి. ఇవి మందంగా ఉంటాయి కాబట్టి సిమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేయాలి. డీప్ ఫ్రై చేయడానికి సుమారుగా ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు పడుతుంది. ఎందుకంటే మనము సిమ్లో పెట్టి డీప్ ఫ్రై చేస్తాము. ఇవి కొంచెం లావుగా ఉంటాయి కాబట్టి లోపలి వరకు పిండి చక్కగా గోలి లోపల గుల్లగా ఉంట వస్తాయి. కాబట్టి మంటను సిమ్లో పెట్టుకొని నిదానంగా రెండు వైపులా టర్న్ చేస్తూ లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేయండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని తీసి ప్లేట్లో పెట్టేయండి. మిగతా వాటిని కూడా ఇదే మాదిరిగా నెక్స్ట్ బ్యాచ్లో డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా అన్నీ డీప్ ఫ్రై చేసిన తర్వాత పాకం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం డీప్ ఫ్రై చేసినవి ఇందులో వేసి పాకం అన్ని వైపులా సమంగా వచ్చేటట్టు ఇలా స్పూన్తో అటు ఇటు టర్న్ చేయండి. ఇలా పాకం పూర్తిగా అన్ని వైపులా అద్దేటట్టు చేసుకుంటూ ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటైనా పాకంలో ఉంచాలి. మరీ ఎక్కువసేపు ఉంచారంటే చాలా మెత్తగా అవుతాయి. మరీ తక్కువసేపు ఉంచారంటే లోపలి వైపుకు పాకం వెళ్ళక చప్పగా అవుతాయి. కాబట్టి ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉంచిన తర్వాత స్టెయినర్ సహాయంతో వీటిని తీసేసి పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ బ్యాచ్ డీప్ ఫ్రై చేసినవి మిగతావి ఉన్నాయి కదా, వాటిని కూడా ఇదే పాకంలో వేసి ఇదే మాదిరిగా పాకం అన్ని వైపులా సమంగా వచ్చేటట్టు చేసి స్టెయినర్ సహాయంతో తీసేయండి. తీసిన తర్వాత ఒక అరగంట పాటైనా అలా వదిలేయాలండి. అప్పుడే ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత వీటిపైన షుగర్ కోటింగ్ అనేది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇలా క్రిస్పీగా కూడా తయారవుతాయి. కాబట్టి పాకం నుంచి తీసి విడివిడిగా పెట్టి ఒక అరగంట పాటు అలా రెస్ట్ ఇవ్వండి. చూసారు కదా, ఎంతో tasty tasty Akbar sweet ready అయిపోయింది. పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా గుల్లగా చాలా చాలా బాగుంటాయండి. ఇవి మైల్డ్ స్వీట్గా ఉండడం వల్ల ఎన్ని తిన్నా ఇంకా ఇంకా తినాలనిపించేంత టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, పైన క్రిస్పీగా లోపల గుల్లగా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. వన్ టూ మంత్స్ పాటు కూడా నిల్వ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన ట్రెడిషనల్ రెసిపీ Akbhar Sweet మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.